No birds harm to recording in this video. Hi friends, welcome to K H R Farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో two top quality Peruvian cross, Peruvian ఒరిజినల్కి సంబంధించిన రెండు పుంజులు మీ ముందుకు తీసుకొని రావడం జరిగిందండి. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి మాత్రం ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన WhatsApp group ఇంకా ఎవరైనా జాయిన్ అవ్వకపోతే జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. జాయిన్ లింక్ వచ్చేసి నేను కామెంట్ బాక్స్లో, డిస్క్రిప్షన్లో తప్పకుండా ఇస్తాను, జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. ముందుగా ఇక్కడ కనపడుతున్న పుంజుకు సంబంధించిన వివరాలు చూసుకుందాం. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే కాకి నెమలిగా చెప్తున్నారు ఫ్రెండ్స్. రంగు వచ్చేసి కాకి నెమలి. కోడిపిల్ల ఇది వచ్చేసి పెరువియన్ క్రాస్కు సంబంధించినగా బ్రదర్ మనతో చెప్తున్నారు ఫ్రెండ్స్. Peruvian cross కాకి నెమలండి. ఎత్తు ఇరవై మూడు అంగుళాలు. బరువు చూసుకున్నట్లయితే మూడున్నర కేజీల పైన ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. బరువు వచ్చేసి మూడున్నర కేజీల పైన. Peruvian cross full heavy size కోడిగా చెప్తున్నారు. కాస్ట్ వచ్చేసి పద్నాలుగు వేల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఫోర్టీన్ థౌసండ్ రూపీస్ గా చెప్తున్నారండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి Peruvian original friends. Peruvian original సంబంధించిన మంచి బ్రీడింగ్ క్వాలిటీ, మంచి రంగు కూడా. పచ్చకాకి పుంజు ఫ్రెండ్స్. పచ్చకాకి పుంజు పెరువియన్ ఒరిజినల్ సంబంధించిన పుంజుగా చెప్తున్నారు. ఎత్తు ఇరవై రెండు అంగుళాల పైనే ఉంటుందని చెప్తున్నారు. బరువు చూసుకున్నట్లయితే మూడు కేజీల పైనే ఉంటుందని చెప్తున్నారు. కోడిపిల్ల అయితే చాలా బాగుంటుందని చెప్పి చెప్తున్నారండి. ఈ పుంజులు మంచి పర్ఫార్మెన్స్, మంచి అవుట్పుట్ ఇచ్చే పుంజులుగా బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగిందండి. రెండు కూడా పచ్చకాకి కాస్ట్ వచ్చేసి ఇరవై నాలుగు వేల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ట్వంటీ ఫోర్ థౌసండ్ రూపీస్గా చెప్తున్నారండి. అడ్రస్ వచ్చేసి తిరుపతి ఫ్రెండ్స్. తిరుపతి నుండి బ్రదర్ నరేంద్ర గారికి సంబంధించిన కోళ్ళు రెండు కూడా. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉన్నాయండి. రెండు కూడా పెద్ద అమౌంట్లో కోళ్ళు, చాలా బాగుంటాయి. గొప్ప కోళ్ళుగా బ్రదర్ మనతో మరీ మరీ వివరించి చెప్పారండి. పర్ఫార్మెన్స్ కానీ అవుట్పుట్ కానీ చాలా బాగుంటుందని వివరించి చెప్పారు. కావాల్సిన వారు మాత్రమే సంప్రదించండి. Thank you friends. Please subscribe my channel. జై శ్రీరామ్.